తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు గారికి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి కన్నా నారా లోకేష్ నాయుడు గారి చేతిలో ఉంది. ఇప్పుడు నాయకుల భవిష్యత్ అంతా కూడా నారా లోకేష్ గారి చేతిలోనే పెట్టేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈవెన్ రెడ్ బుక్ రాజ్యాంగం కూడా నారా లోకేష్ నాయుడు గారే నడిపిస్తున్నాడు. నారా లోకేష్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరినీ కూడా పక్కన పెట్టేసుకుంటూ వస్తున్నాడు, ఎక్సెప్ట్ ఒక బుచ్ బుచ్చయ్య చౌదరి. ఆయన కూడా లాస్ట్ పోయిన ఎలక్షన్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఆ ప్లేస్లో జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడికి ఇచ్చారు. తర్వాత బుచ్చయ్య చౌదరి గారు పోరాడి ఏదేదో చేసి మరీ ఒత్తిడి తెచ్చి మరీ సీట్ తెప్పించుకున్నాడు. ఎనీహౌ గెలవడం కూడా జరిగింది. ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారి పరిస్థితి ఏమిటి? నారా లోకేష్ నాయుడు గారు అయితే కంప్లీట్గా యనమల రామకృష్ణుడు గారిని పక్కన పెట్టేశాడు. మీ అవకాశాలు మాకు వద్దు, ఇంకా మీ మీ అనుభవం మాకు వద్దు, మాకు చాలా అనుభవం వచ్చేసిందని చెప్పేసి అనుభవం గల వ్యక్తిని పక్కన పెట్టేశారు. ఆయనకి ఎటువంటి అవకాశం కూడా కల్పించడం లేదు. ఇప్పుడు మొన్న ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయితే ఆ ఐదు ఆ ఐదు ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా యనమల రామకృష్ణ గారి పేరు ఎక్కడ కానీ వినపడలేదు, లేదు, ఆయన పేరు ఎక్కడ కానీ లేదు. తర్వాత పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మ గారు, ఆయన కూడా ఆయన పేరు కూడా ఎక్కడ వినపడలే, ఆయన పేరు కూడా లేదు. ఆల్రెడీ ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఏకగ్రీవంగా ఎన్నిక అయిపోయారు. ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారి పరిస్థితి ఏమిటి? తెలుగుదేశం పార్టీకి ఆయన ఎంతో చేశాడు. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వెంటే ఉంటూ ఎప్పటికైనా ఆయన పార్టీ ఫిరాయించలేదు. అది చాలా గొప్ప విషయం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నాడు. గెలిచినా ఓడినా అక్కడే ఉంటున్నాడు. ఏ రోజు కూడా పార్టీ ఫిరాయించాలని చెప్పేసి ఆలోచన కూడా రాలే. అటువంటి వ్యక్తులకి విలువ ఇవ్వాలి. చాలా గొప్ప నిర్ణయం అవి. చాలామంది ఓడిపోయిన తర్వాత ఇదిగో మొన్న విజయసాయి రెడ్డి గారు మాట్లాడాడు కదా, ఏదో క్వార్టర్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏదో మాట్లాడాడు కదా. ఆ విధంగా యనమల రామకృష్ణ గారు ఎప్పుడు కానీ మాట్లాడలే. చాలా గొప్ప వ్యక్తి ఆయన ఈ విషయంలో మాత్రం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కూడా ఆయనకు మంచి అవకాశాలు ఇచ్చారు. ఒక ఎమ్మెల్సీని చేసి, అంటే డైరెక్ట్గా ఆయన గెలవ గెలవకపోయినా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి ఆయనకి మంత్రి పదవి కూడా ఇచ్చారు. పోయిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు మధ్య కాలంలో ఆయన ఫినాన్షియల్ మినిస్టర్ కూడా పనిచేశాడు. చాలా అనుభవం గల వ్యక్తి. ఇప్పుడు ఆయన అనుభవం అవసరం లేదనుకున్నారు ఏమో తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ ఈసారి ఆయనకి అవకాశం ఇవ్వలేదు. కానీ యనమల రామకృష్ణుడు గారు మాత్రం తెలుగుదేశం పార్టీ మీద ఇంకా ఎన్నో హోప్స్ హోప్స్ అయితే పెట్టుకున్నాడు. ఆయన ఈసారి నిన్న ఏదో మాట్లాడాడు. ఆయన ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తే తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తే, భవిష్యత్తులో పార్టీ అవకాశం ఇస్తే రాజ్యసభకు వెళ్తాను, లేకపోతే విశ్రాంత జీవితం గడుపుతాను అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అంటే ఆయనకు రాజ్యసభకు వెళ్ళాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంది. అదేవిధంగా ఇంకా ఏదో చెప్పాడు, తనకు రెండుసార్లు శాసనమండలి సభ్యుడిగా అవకాశం కల్పించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు రాజకీయాలు చాలా చాలా కాస్ట్లీ కాస్ట్లీగా మారిపోయాయి, ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు అని చెప్పేసి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అవును, ఈనాటి రాజకీయాలు చాలా కాస్ట్లీ, మామూలు కాస్ట్ కూడా కాదు, బీభత్సం. చూసాం కదా, ఒక్కో ఓటుకి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు కూడా ఇచ్చి వేపించుకుంటున్నారు. చాలా కాస్ట్లీ అయిపోయినాయి అని చెప్పిన ఇది కూడా మంచి వ్యాలిడ్ పాయింటే. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తే మాత్రం ఆయన రాజ్యసభకి వెళ్తాడంట. మరి అవకాశం ఇస్తారా యనమల రామకృష్ణుడు గారికి అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. అందులో రాజ్యసభ రాజ్యసభ ఎంపీ సీటు ఈయనకి ఇస్తారా అంటే అది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే రాజ్యసభ సీట్లో నారా చంద్రబాబు నాయుడు గారు మామూలుగా అయితే ఎలా పడితే అలా ఎవడో బాగా సౌండ్ పార్టీలు మాత్రమే ఇస్తాడు. మరి ఈయన హోప్స్ అయితే పెట్టుకున్నాడు, కానీ చూడాలి మరి అవకాశం ఇస్తాడా నారా చంద్రబాబు నాయుడు గారు, ఏంటి మ్యాటర్ అనేసి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈయన కృతజ్ఞతలు కూడా చెప్పాడంటే ఏదో ఉంది మ్యాటరు, మరి చూద్దాం ఏం జరుగుతుందో.